భక్తాగ్రేసరులకు గమనిక. మరి ఈరోజు Vasantha panchami, శ్రీ సరస్వతి దేవాలయం గరుడ గంగా మరియు అలంకారము. తదుపరి చిన్నారులకు సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు. మరి పన్నెండు గంటలకు పూర్ణాహుతి, శ్రీ సరస్వతి యజ్ఞము పూర్ణాహుతి జరపబడుచున్నది. పన్నెండు గంటల ముప్పై నిమిషం నుండి సాయంత్రం వరకు అన్నప్రసాద సేవ, అన్నదానం జరపబడు. మరి మూడు గంటల ముప్పై నిమిషం నుండి వివిధ గ్రామాలచే సామూహికంగా శకట భ్రమణోత్సవం అంటే బండ్లు తిరుగుట కార్యక్రమం జరపబడుతుంది. కావున ఈ దిగ్విజయ జాతరకు వచ్చినటువంటి భక్తులందరికీ, చిన్నారులందరికీ అఖండ విద్యా బుద్ధి జ్ఞాన యోగ్యత ఫలసిద్ధిరస్తు. శ్రీ సరస్వతి దేవాలయం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ దోర్బల రాజమౌళి శర్మ గారి ఆధ్వర్యంలో అత్యద్భుత వైభవ గణోపేతంగా దిగ్విజయంగా ఈ యొక్క జాతర జరపబడుతున్నది. అందరికీ ఆ యొక్క శ్రీ సరస్వతి మాత శుభ ఆశీర్వచనమస్తు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.